మీ మతిమరుపు తగ్గించే న్యాచురల్ ఫుడ్స్. పేరు గుర్తుకు రావడం లేదు, కీస్ ఎక్కడో పెట్టాను మర్చిపోతున్నాను అని అనిపిస్తుందా? అయితే మీకు మతిమరుపు స్లోగా పెరుగుతుందని అర్థం. దీనికి న్యాచురల్ ఫుడ్స్ తినండి. ఒకటి బాదం అంటే ఆల్మండ్స్. రోజుకి 5 నానబెట్టిన బాదంలు మార్నింగ్ తింటే బ్రెయిన్ షార్ప్ అవుతుంది. దీనిలోని విటమిన్ ఈ మరియు హెల్దీ ఫ్యాట్స్ వల్ల మెమొరీ ఇంప్రూవ్ అవుతుంది. ఇక రెండోది చేపలు, ఫిష్. దీనిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది బ్రెయిన్ సెల్స్ ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా ఫోకస్ మరియు మెమొరీ బెటర్ అవుతుంది. మూడోది ద్రాక్ష మరియు బ్లూబెర్రీస్. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటాయి. ఇది బ్రెయిన్ ఏజింగ్ స్లో చేస్తుంది మరియు కాన్సన్ట్రేషన్ బూస్ట్ చేస్తుంది. ఇక నాలుగోది వెల్లుల్లి అంటే garlic. Garlic blood flow improve చేస్తుంది. ఇది బ్రెయిన్ కి ఆక్సిజన్ సప్లై ఎక్కువగా చేసి మతిమరుపు తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఇక ఐదోది dark chocolate. Small quantity dark chocolate brain hormone ని యాక్టివ్ చేస్తుంది. మూడ్ మరియు మెమొరీ రెండు ఇంప్రూవ్ అవుతాయి. బోనస్ టిప్ ఏంటంటే రోజు 8 గంటల నిద్ర, 20 నిమిషాల వాకింగ్. దీనివల్ల బ్రెయిన్ పర్ఫార్మెన్స్ అనేది న్యాచురల్గా స్ట్రాంగ్ అవుతుంది. ఈ వీడియోని లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి.